కృష్ణా జలాల పంపిణీలో పాత లెక్కలు కుదరవు అంటోంది తెలంగాణ. తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడింది కాబట్టి మళ్లీ కొత్తగా కృష్ణా జలాల పునః పంపిణీ జరగాలంటోంది. కానీ దీనికి ససే మీరా ఒప్పుకోమంటోంది ఏపీ. ఇవాళ రేపు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు బలంగా వాదనలు వినిపించేందుకు సిద్ధమవుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు. మరింతకీ తెలంగాణ వాదన ఏంటి, ఏపీ చెబుతున్న అభ్యంతరాలేంటి చూద్దాం. కృష్ణా జలాల వివాదంపై ఇవాళ ట్రిబ్యునల్ విచారించబోతోంది. ట్రిబ్యునల్లో వాదనలు వినిపించనున్నాయి ఏపీ, తెలంగాణ. అంటే ట్రిబ్యునల్లో రెండు రోజుల పాటు వాదనలు కొనసాగుతాయి. రెండు రాష్ట్రాలకు కీలకం కాబోతోంది కృష్ణా ట్రిబ్యునల్ నిర్ణయం. తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీల లెక్క కుదరదంటోంది తెలంగాణ. కృష్ణానది పరివాహక ప్రాంతం ఆధారంగా వాటాలు ఉండాలంటోంది తెలంగాణ. ఎందుకంటే తెలంగాణలో డెబ్బై శాతం ఉంది, ఏపీలో ముప్పై శాతం ఉంది కాబట్టి కృష్ణానది పరివాహక ప్రాంతం కాబట్టి పరివాహక ప్రాంతం లెక్కన డెబ్బై శాతం వాటా తెలంగాణకే దక్కాలంటోంది ఈ రాష్ట్రం. అంటే పోలవరం ద్వారా ఎనభై టీఎంసీల గోదావరి జలాల్ని కృష్ణా డెల్టాకు మళ్లిస్తోంది ఏపీ. బదులుగా నాగార్జున సాగర్ ఎగువన నలభై ఐదు టీఎంసీలు ఇవ్వాలంటోంది తెలంగాణ. రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల పునఃపంపిణీ అవసరమే లేదని చెబుతోంది. అంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటోంది ఏపీ. కృష్ణా జలాల పంచాయతీ మళ్లీ మొదటికి వచ్చినట్లే కనిపిస్తుంది. మొత్తానికి తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి వివాదం రాజుకుంది. కృష్ణానది పరివాహక ప్రాంతం ఆధారంగా మళ్లీ వాటాలు కేటాయించాలని తెలంగాణ అంటుంటే పునఃపంపిణీ అసలు అవసరమే లేదంటోంది ఆంధ్రప్రదేశ్. కృష్ణా జలాల్లో ప్రస్తుతం తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీల వాటా ఉంది. అయితే ఈ లెక్క కుదరదంటోంది తెలంగాణ. తెలంగాణలో డెబ్బై శాతం కృష్ణానది పరివాహక ప్రాంతం ఉంటే ఏపీలో ముప్పై శాతం మాత్రమే ఉందంటూ సరికొత్త లాజిక్ని తెరపైకి తెచ్చింది. ఈ లెక్కన తెలంగాణకి డెబ్బై శాతం వాటా ఇవ్వాల్సిందే అంటూ పట్టుబడుతోంది. అంతేకాదు, పోలవరం ద్వారా ఎనభై టీఎంసీల గోదావరి జలాల్ని కృష్ణా డెల్టాకు ఏపీ మళ్లిస్తోందని, దానికి బదులుగా నాగార్జున సాగర్ ఎగువన నలభై ఐదు టీఎంసీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది తెలంగాణ.